Pittala Ravi గారు చెప్పండి, 49 స్థానాలకు జరిగిన ఐదో దశ పోలింగ్ లో కూడా చాలా తక్కువ పోలింగ్ పర్సంటేజ్ జరిగింది, దాన్ని ఎట్లా చూడాలి?
అవును. వాస్తవంగా ఇప్పుడు జరిగిన ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో, ఈ ప్రధానంగా బీజేపీకి సంబంధించి గతంలో ఎక్కువ సీట్లు తీసుకొచ్చిన రాష్ట్రాల్లోనే పోలింగ్ శాతం పడిపోయింది. మహారాష్ట్ర, వాస్తవంగా ముంబై సిటీకి సంబంధించి జరిగిన 6 సీట్లలో పోలింగ్ శాతం చాలా 38 లోపే ఉంది.
38 లోపే.
ఎస్. తర్వాత ఏదైతే యూపీలో మాకు ఎక్కువ ఓట్లు వస్తాయి, ఎక్కువ సీట్లు వస్తాయని bjp ఇప్పటిదాకా చెప్తుందో, ఆ యూపీకి సంబంధించి కూడా పోలింగ్ శాతం పడిపోయింది. సో ఎక్కడైతే bjp ఓడిపోవటానికి అవకాశం ఉన్న సీట్లు ఏవైతున్నాయో అక్కడే పబ్లిక్ వచ్చి బీజేపీకి వ్యతిరేకంగా ఓట్లేశారు, అక్కడే ఓటింగ్ శాతం పెరిగింది. సో ఓవరాల్ గా చూసుకుంటే ఈ 4 దశలకు సంబంధించిన దాంతో పోల్చుకుంటే ఐదో దశలో ఓటింగ్ శాతం అనేది 10% తగ్గిపోయింది. ఇప్పుడు 56.68% ఈ లాస్ట్ కి ఈ ఎన్నికల కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం 56%, సుమారు 57% దగ్గరలో ఉంది. అయితే ఈ పోలింగ్ శాతం ఇవ్వటంలో కూడా వైఫల్యం ఉంది అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే మన సుప్రీంకోర్టు కూడా ఎన్నికల కమిషన్ మీద చివాట్లు పెట్టిన పరిస్థితి ఉంది. ఇప్పుడు శివసేన సంబంధించిన లీడర్ ముందుకొచ్చి పెద్ద ఎత్తున ఆరోపణ కూడా చేశాడు. ఎవరైతే మేము గెలిచే స్థానాలు ఏవైతున్నాయో ఆ స్థానాల్లో ఈ ఓటింగ్ శాతాన్ని తగ్గించడానికి ఈసీ ప్రయత్నం చేస్తుందన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. సో మొత్తంగా చూస్తే మన దేశంలో జరుగుతున్న ఎన్నికల విధానంలో కూడా ఈ మిషన్లు వస్తే, ఈవీఎం మిషన్లు వస్తే ఎన్నికల్లో స్పష్టత వస్తుంది, పారదర్శక వస్తుంది అని చెప్పిన మాటలు ఏవైతున్నాయో అవి స్పష్టంగా కనీసం పోలింగ్ శాతం కూడా సరైన టయానికి ఇవ్వలేని పరిస్థితుల్లో ఇవాళ ఉంది. దీని అన్నిటికీ modi యే కారణం, దీన్ని modi మ్యానిపులేట్ చేస్తున్నది వాస్తవం.
ఇక్కడ పెద్ద తలకాయలు, bjp పెద్ద తలకాయలు, సిట్టింగ్ ఎంపీలు, కేంద్ర మంత్రులు కూడా పోటీలో ఉన్నారు.
అవును
5 మంది ఉన్నారు కదా సార్.
అవును అవును.
ఐదుగురు పరిస్థితి ఎట్లుండబోతుంది?
ఐదుగురిలో ముగ్గురు వాష్ అవుట్ అయిపోతున్నారు, ముగ్గురు అవుట్.
ముగ్గురు అవుట్.
ఆ ఇద్దరు కూడా గెలవటానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి.
అట్లా ఇట్లా పంచాంగాలు వద్దు, పేర్లతో సహా చెప్పగలుగుతారా?
క్లియర్ గా చెప్తున్నా నేను. వాస్తవంగా వాళ్ళకి సంబంధించిన దాంట్లో ఇప్పుడు స్మృతి ఇరానీ ఉంది. గతంలో అమేధి నుంచి ఆమె గెలిచింది. rahul gandhi ని ఓడించడం ద్వారా ఈ దేశంలో పెద్ద నాయకురాలుగా గుర్తింపు పొందింది. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి, అక్కడ స్మృతి ఇరానీ ఓడిపోతుంది.
స్మృతి ఇరానీ ఓడిపోద్దా?
స్మృతి ఇరానీ ఓడించేది bjp లీడర్లే.
BJP leader.
Yes, local BJP లీడర్లంతా ఆమెకు టికెట్ ఇవ్వద్దని గొడవ చేశారు. వాస్తవంగా ఇప్పుడు congress కూడా అక్కడ గతంలో rahul gandhi పోటీ చేసిండు, కానీ ఈసారి క్యాండిడేట్ ని మార్చారు వాళ్ళు. శర్మని క్యాండిడేట్ గా పెట్టడం, ఈ లోకల్ గా పట్టున్న లీడర్ ని congress అభ్యర్థికి పెట్టడంతో పాటు అక్కడ bjp లీడర్లంతా ఆమెను వ్యతిరేకిస్తున్నారు, స్థానికేతరాలని. రెండో పాయింట్ ఏంటంటే అసలు అమేథీలో ఆమె ఏమో డెవలప్ చేయలేదు, కేంద్ర మినిస్టర్ గా ఉండి కేవలం rahul gandhi పేరు చెప్పుకొని లేదా congress తిట్టడం వరకు ఇట్లా పరిమితం అయింది తప్ప bjp 10 సంవత్సరాల అభివృద్ధికి సంబంధించిన విషయాలు కానీ అభివృద్ధి కానీ ఆమె ఏం చూపెట్టలేదని అసంతృప్తి అనేది bjp క్యాడర్ లో ఉంది. రెండేంటంటే ఆమె ఓడిపోవటానికి గల ప్రధాన కారణాల్లో ఈ మధ్య కాలంలో జరిగిన ఇష్యూస్ ఏదైతే ఉందో, రాజ్పుత్ ఇష్యూ ఏదైతే ఉందో, ఆ రాజ్పుత్ ఇష్యూ సంబంధించిన దాంట్లో మహిళల్ని అగౌరవపరిచే రకంగా bjp సెంట్రల్ మినిస్టర్ కామెంట్ చేస్తే అక్కడ ఎక్కువ శాతం ఓటింగ్ పర్సంటేజ్ ని ప్రభావితం చేసే వాళ్ళు రాజ్పుత్లు, వాళ్ళు బీజేపీలో ఉన్న ప్రముఖమైన లీడర్లు. ఆ విషయంలో ఇవేం మాట్లాడలేదు, మహిళల గురించి మాట్లాడిద్ది అని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటది కానీ మహిళల్ని కించపరిచే రకంగా మాట్లాడితే కూడా ఆమె ఏం సపోర్ట్ చేయలేదనే ఒక అసంతృప్తి అనేది అక్కడ వాళ్ళ క్షత్రియుల్లో వచ్చింది. కాబట్టి రాజపుత్రులు ఆమెను ఓడించాలని పెద్ద ఎత్తున తీర్మానాలు చేశారు, ఆమెకు వ్యతిరేకంగా మీటింగులు పెట్టారు, సభలు కూడా జరుపుకోనీయకుండా చేశారు. కాబట్టి అంతిమంగా పోయినసారి modi వేవ్ పేరుతోటో లేదో rahul gandhi 2 చోట్ల పోటీ చేస్తుండు, కేరళలో చేస్తుండు, ఇక్కడ అమేథీలో చేస్తుండు, కాబట్టి నాకు ఒక అవకాశం ఇవ్వండి అనే పేరుతోటి 2014 నుంచి ఆమె కొట్లాట చేస్తుంది అక్కడ, ఆ పేరుతోటి గెలిచింది. కానీ గెలిచిన తర్వాత ఏం చేయలేదు కాబట్టి ఇప్పుడున్న modi వ్యతిరేకతతో పాటు తాను వైఫల్యం అనేది స్మృతి ఇరానీ ఓడించబోతుంది. కాబట్టి క్లియర్ గా చేస్తుంది.
ఇంకా కేంద్ర మంత్రులు ఎవరు ఉన్నారంట?
తర్వాత పీయూష్ గోయల్
పీయూష్ గోయల్ కూడా.
ఒక కీలకమైన మినిస్టర్స్ గా వ్యవహరించిండు మొత్తం. ఆ ఫైనాన్స్ వ్యవహారాలు, వాణిజ్యం సంబంధించిన వ్యవహారాలు మొత్తం తనే చూశాడు. తర్వాత టెక్నాలజీ సంబంధించిన విషయాలు కూడా లీడ్ చేశాడు బీజేపీకి. కానీ ముంబై నార్త్ కి సంబంధించిన దాంట్లో 38% కంటే తక్కువ శాతం పోలైంది. వాస్తవంగా bjp లీడర్లు ఏం చెప్తారు, మాది బాగా అభివృద్ధి చేసినాం మేమని చెప్తారు. మరి నిజంగానే ఆయన అభివృద్ధి చేస్తే ఎందుకు అక్కడ ప్రజలు వచ్చి ఓటేలే? బీజేపీని గెలిపియాలి లేదు పీయూష్ గోయల్ని గెలిపించాలనే ఆకాంక్ష ఉంటే వాళ్ళు వచ్చి ఓటేయాలి కదా నీకు. ఆయన మీద ఉన్న తీవ్ర అసంతృప్తితోటి ఓటింగ్ పెద్ద ఎత్తున ప్రజలు రాలేదు. ఖచ్చితంగా పీయూష్ గోయల్ ఓడించడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆ రకంగా ముంబై కేంద్రంగా పీయూష్ గోయల్ వాస్తవంగా ఈయన రాజ్యసభ సభ్యుడు. ఈయన ఓడిపోవటానికి ఇంకో కారణం ఏంటంటే ఈయన ఎప్పుడు ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవలేదు.
ప్రత్యక్ష ఎన్నికలు గెలవలేదా?
ఈయన రాజ్యసభ వచ్చి అక్కడ నుండి మినిస్టర్ గా వచ్చేవాడు.
మంత్రి అయిండా?
కానీ ఈసారి అక్కడున్న సిట్టింగ్ తీసేసి మరి పీయూష్ గోయల్ ని ఇక్కడ ముంబై నార్త్ లో పోటీ చేపించారు. అది తీవ్రమైన అసంతృప్తికి గురైంది. ఆయన నామినేషన్ కూడా వేశాడు సిట్టింగ్ ఎంపీ. తర్వాత ఆయన బతిలాడి చివరికి bjp వాళ్ళు భయపెట్టి తన నామినేషన్ విత్డ్రా చేపించారు. కానీ ఆయన ఎన్నికల్లో ఈయనకి సపోర్ట్ చేయలేదు. కాబట్టి బీజేపీలో ఉన్న కుమ్ములాటలు, తర్వాత అక్కడ శివసేనకు సంబంధించిన అభ్యర్థి, అక్కడున్న ఏదైతే పొత్తులు ఉన్నాయో ప్రధానంగా శివసేన, ఎన్సిపి, congress సంబంధించిన ఈ పొత్తు ఏదైతే ఉందో వీళ్ళకి ఒక బలమైన కూటమి అభ్యర్థి ఉండటం వల్ల ఈ సెంట్రల్ మినిస్టర్ కూడా ఖచ్చితంగా ఓడిపోవటానికి అవకాశాలు ఉన్నాయనేది పెద్ద ఎత్తున ఇప్పుడు మీడియాలో ప్రచారం వస్తుంది. వాస్తవంగా అక్కడ ఓటర్ల యొక్క అభిప్రాయం కూడా అదే చూపెడతా ఉంది.
నెక్స్ట్ ఇంకే ఎంపీ ఉన్నాడు.
ఇప్పుడు ప్రధానంగా వాళ్ళు ఎవరైతే గెలవడానికి అవకాశం ఉన్న దాంట్లో ఉందంటో ఒకటి రాజ్నాథ్ సింగ్ సంబంధించిన ఒక చర్చ ప్రధానంగా జరుగుతుంది.
రాజ్నాథ్ సింగ్ ఓడిపోతాడా?
రాజ్నాథ్ ఓడిపోతాడని కాదు, దగ్గరలో ఉంటాడు. రాజ్నాథ్ లక్నో సెంటర్ లో పోటీ చేసిండు, హ్యాట్రిక్ కోసం ప్రయత్నం చేస్తుండు. కొంచెం ఆయన పట్ల ఒక సానుభూతి అనేది ఉంది. రెండు సానుభూతి ఉండటానికి ఒక కారణం ఏంటంటే ప్రధానంగా ఏదైతే క్షత్రియ వర్గానికి సంబంధించిన వ్యక్తి తను. సో క్షత్రియులంతా వాస్తవంగా ఓడిపోవటానికి అవకాశం ఉండే, కానీ క్షత్రియులంతా ఓన్ చేసుకున్న రాజపుత్రులంతా ఎన్ని బీజేపీలో రాజపుత్రులకు అన్యాయం జరుగుతుంది bjp లీడర్లకి, అది యోగి ఆదిత్యనాథ్ దానికి సంబంధించిన వ్యక్తే. తర్వాత ఇట్లాంటి వాళ్ళందరినీ bjp అణచివేస్తుందని పేరుతో ఒక సానుభూతిపరమైన ఓటింగ్ ఆయనకి కొంచెం ఈసారి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. కానీ యాక్చువల్గా అక్కడున్న పబ్లిక్ పల్స్ చూస్తే, అక్కడున్న జరిగిన ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే రాజ్నాథ్ సింగ్ కూడా డేంజర్ లో ఉంటాడు అనేది వాస్తవం. అదే సందర్భంలో యూపీ నుంచి ఇంకా మినిస్టర్లుగా ఉన్న ఇంకా ఇద్దరు మినిస్టర్లు కూడా వాళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ రకంగా చూస్తే సెంట్రల్ మినిస్టర్లకు సంబంధించిన సీట్లను కాపాడుకోవడానికే modi bjp గవర్నమెంట్ అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది.